Hello friends, welcome to ELIP Property. Friends, మన Somajiguda లొకేషన్లో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ప్రాపర్గా డెవలప్ అయిన రెసిడెన్షియల్ సొసైటీలో మనకు ఒక GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక three BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే పంజాగుట్ట, ఖైరతాబాద్, Somajiguda ఈ నియర్ బై లొకేషన్లో డీసెంట్ లొకాలిటీలో gated three B H K fully furnished resale flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది two thousand four hundred square yards land ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీని కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు సెమీగేటెడ్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు అండ్ లిమిటెడ్ ఫ్లాట్స్ అండి. టోటల్ మనకు యావరేజ్గా ఒక ట్వంటీ త్రీ యూనిట్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తే ఈచ్ యూనిట్కి మనకు రౌండ్ ఫిగర్గా hundred square yards land share వచ్చిందండి. మనకు ఈ ఏరియాలో hundred square yards land share అనేది మనకు ల్యాండ్ ప్రైస్కే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేది ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నట్టు ఈక్వల్ వాల్యుయేషన్కే మనకు వీళ్ళు సేల్ చేస్తున్నారు. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన అవెన్యూ ప్లాంటేషన్, చుట్టూ మనకు వాకింగ్ ట్రాక్, ఇందులో ప్రొవైడ్ చేసిన అమ్యూనిటీస్ అండ్ అపార్ట్మెంట్ బ్లాక్ సంబంధించిన సెట్ బ్యాక్స్ ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఇందులో అమ్యూనిటీస్ వైజ్గా చూస్తే Gym అండ్ Sitting Area ఉందండి. And car parking, lift, bore water facility, Manjeera water connection, power backup system, watchman provide చేశారండి. CC Camera Surveillance అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకు two thousand three hundred and forty nine square feet అండి. రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది square feet built area, west facing main entrance, corner flat అండి. అండ్ ఇందులో మనకు G plus five floors construction, each ఫ్లోర్కి ఫైవ్ ఫ్లాట్స్ చొప్పున మనకు కన్స్ట్రక్షన్ చేశారు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది, west facing main entrance. And మనకి ఫ్లాట్ యొక్క built area two thousand three forty nine square feet. And మనకి Land share వచ్చేసి ninety eight square yards U D S provide చేశారండి. ఇందులో మనకి ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ ప్రకారము డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గది, లివింగ్ ఏరియాకి sitout balcony, dining space, kitchen and three బెడ్రూమ్స్కి three attached washrooms provide చేశారు. ప్రజెంట్ మనకు సేల్కి అవైలబుల్ ఉన్న three BHK రీసేల్ ఫ్లాట్కి సంబంధించిన floor plan and interior wood work సంబంధించిన కండిషను మీకు ఇప్పుడు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ప్రతి బెడ్రూమ్లో అండ్ డైనింగ్ స్పేసు, చాలా చోట్ల వరకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఒక లివింగ్ ఏరియా దగ్గరనే మనకు సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ఇన్స్టాల్ చేశారండి. ఫ్లాట్ మాత్రం స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ వేరే లొకేషన్కి రీలొకేట్ అయ్యారండి. అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ యూటిలిటీ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు సపరేట్గా. అండ్ GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు Bank Loan ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ దీనికి ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా sitout balcony and attached washroom provide చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన storage space, T V unit cover చేస్తున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ dressing unit, wardrobes storage space ఉంది. వాష్రూమ్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది బాల్కనీ స్పేస్. దీన్ని మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. వీళ్ళు వర్క్ డెస్క్ లాగా యూజ్ చేశారు ఈ స్పేస్ని. మీ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా దీన్ని మార్చుకోవచ్చు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ నియరెస్ట్ మనకు బ్యాంక్స్కి, హాస్పిటల్స్కి అండ్ మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ చాలా నియర్ బైగా ఉంటుందండి. ఈ లొకాలిటీ వచ్చేసి Somajiguda అనేది మనకు సిటీ మధ్యలో పంజాగుట్ట లొకేషన్కి నియర్ బైగా ఉంటుంది. రాజ్భవన్ రోడ్ లొకేషన్లో ఖైరతాబాద్, Somajiguda, పంజాగుట్ట ఈ సరౌండింగ్ లొకాలిటీ మనకు prime locations. Semi commercial zones కూడా రెసిడెన్షియల్ పరంగా కానీ సెమీ కమర్షియల్గా మనకు యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి సెకండ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. కామన్ ఏరియా వచ్చేసి మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇదంతా లివింగ్ ఏరియా, ఇంతకు ముందే కవర్ చేశాను. ఇది లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. ఈ బాల్కనీ విండోస్ బెడ్రూమ్స్ నుంచి అన్ని అవెన్యూ ప్లాంటేషన్ వ్యూ ఉంటుందండి. పీస్ఫుల్గా ఉంటుంది లొకేషన్ వచ్చేసి. అండ్ మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చూడండి, స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ఉంది. టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి.
ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మనకు కమ్యూనిటీ పరంగా, లొకేషన్ పరంగా, ఫ్లాట్కి ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.